జై శ్రీమన్నారాయణ. నమస్కారం. కర్మయోగంలో ఉన్న తార్కికత. మనం మనకు విధించబడిన కర్మలను అంటే కర్మయోగాన్ని ఖచ్చితంగా ఆచరించాలి అనడానికి ఏమైనా ఎవిడెన్స్ ఉందా? రీజనింగ్ ఏమైనా ఉందా? పొద్దున్నే స్నానం చేయాలి, పూజ చేయాలి, శ్లోకాలు చెప్పాలి, సంధ్యావందనం చేయాలి, తర్పణాలు చేయాలి, ఇవన్నీ అవసరమా? ఎందుకు చేయాలి? చేయకపోతే ఏమవుతుంది అని అప్పుడప్పుడు కొంతమందికి సందేహం వస్తూ ఉంటుంది. దానికి భగవద్గీతలో కృష్ణుడు ఒక అందమైన వివరణ ఇచ్చాడు. ఇంద్రియాణి మనోబుద్ధి అస్యాధిష్టానముచ్యతే ఏతర్విమోహాయత్యేష జ్ఞానమావృత్య దేహినాం. కామము జ్ఞానేంద్రియములను, మనస్సును, బుద్ధిని పట్టుకోవడం వలన జీవుడి జ్ఞానం కప్పివేయబడుతుంది. ఆత్మజ్ఞానం కలగకుండా విషయలోలుడుగా చేస్తుంది. ఆత్మకు జ్ఞానం ఉంది. ఏదేదో పనులలో, విషయాల్లో మనం మునిగిపోయాం. ఇవన్నీ మంచివైతే పుణ్యం, కాకపోతే పాపం చేరుతుంది. పాపాలు పుణ్యాలు రెండూ మనకు చాలా ఉన్నాయి. ఆ పాప పుణ్యాల ఫలితాలని అనుభవించడానికి మనం ఇలా జన్మించాం. ఒకరికి ఒక దండని విధించాలంటే ఏం చేసేవాళ్ళు వెనకట? కొర్రాలతో కొట్టడం, వెలివేయడం, కొరత వేయడం ఇలాంటివి చేసేవాళ్ళు. కానీ ఈ రోజుల్లో ఇలాంటి పనిష్మెంట్లు జైల్లో పడేస్తారు. మనం ఈ లోకంలో మన పాప ఫలితాలని అనుభవించడానికి పుట్టాం. మళ్ళీ కొత్త మూట కట్టుకుంటున్నాం. ఒకవైపు వెనకటి పాపం మనల్ని సంసారంలో పడేసింది, ఆ శిక్ష అనుభవిస్తూనే ఉన్నాం. మళ్ళీ పాప పుణ్యాలు పెరుగుతోంది. ఇది ఇలాగే సాగితే ఎప్పటికి పూర్తవుతుంది? దీని పరిష్కారం ఏమిటి అని మనకు భయం వేయడం సహజం. కృష్ణుడు ఏమన్నాడంటే, ఈ పాప పుణ్యాల వలన మనలో కామం, రజోగుణం, తమోగుణం పెరుగుతాయి. దీనివల్ల కామక్రోధాలు పెరుగుతాయి. అది మన ఆత్మను, ఆత్మ యొక్క జ్ఞానాన్ని కనపడకుండా చేస్తుంది. ఆత్మను కనపడకుండా చేయడం అంటే ఏమిటి? అదేమన్నా మనం ముట్టుకొని చూసేదా? మరి జ్ఞానం కూడా ముట్టుకొని చూసే వస్తువు కాదు కదా, మరి ఎట్లా కప్పేస్తుంది అంటే, ఒక దీపం యొక్క వెలుగును కనపడకుండా చేయాలంటే ఒక అట్టను అడ్డంగా పెట్టడం లేదా ఒక గట్టి తెర వేయడం చేస్తే ఆ వెలుగు బయటకు రాదు. అలాగే ఆత్మజ్ఞానాన్ని మూసివేయాలంటే ఏం చేయాలి? ఆత్మకు జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది? కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మం అనే జ్ఞానేంద్రియాల వల్ల వస్తుంది. అవి ఆయా జ్ఞానాలను సేకరించి మనసుకు చేరవేస్తుంది. అది ఆత్మ దాకా వెళుతుంది. జ్ఞానం మనసుతో కంట్రోల్ చేయబడి పనిచేస్తుంది. పంచ జ్ఞానేంద్రియాలు పాపపుణ్యాలను పెంచుతుంది. జ్ఞానేంద్రియాలు, మనసు, బుద్ధి ఈ మూడింటిని కామం తెలివిగా పట్టుకుంటుంది. ఇంద్రియాణి మనోబుద్ధి అస్యాధిష్టానముచ్యతే అని కృష్ణుడు చెప్పినట్టుగా ఈ మూడింటిని గట్టిగా పట్టేసుకుంటుంది. ఈ మూడు కలిసి ఒక క్యాన్సర్ గ్రోత్ లాగా అయిపోతుంది. వ్యాధి ఒక దగ్గర ఉంటే శరీరం అంతా క్యాన్సర్ సెల్స్ అభివృద్ధి చెందినట్లు ఈ మూడింటిని అది పట్టుకోగానే ప్రతీది మనకు తప్పుగానే కనిపిస్తుంది. బుద్ధి కూడా తప్పుగా అర్థం చేసుకుంటుంది. కాబట్టి మనసు కామానికి లోబడి ఉంటే బుద్ధి సరిగా పనిచేయదు. ఈ కామం వలన అత్యాశ, కోరిక ఇవన్నీ మనల్ని పట్టేసుకుంటాయి. మన ఇంద్రియాలు చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. అంతకంటే గట్టిది మనసు, అంతకంటే బుద్ధి గట్టిది. ఈ మూడింటిని పట్టుకుంటే ఆత్మజ్ఞానం కప్పివేయబడుతుంది. జ్ఞానం కప్పివేయబడితే స్వస్వరూపం పోతుంది. దాని నుంచి ఎప్పుడు బయటపడితే అప్పుడు మనం మంచి మార్గంలోకి వస్తాం. దీనికి రెక్టిఫికేషన్ ఏమిటి, దీని నుంచి ఎలా బయటపడాలి అని ప్రయత్నం చేస్తాం. చెడు ఉంది అంటే దాన్ని పోగొట్టాలి కదా. దాన్ని ఏం చేయాలి? ఆ చెడునంతా పోగొట్టడానికి ఏం థెరపీ ఇవ్వాలి? ఇదంతా ఎలా పోగొట్టుకోవాలి అని ఆలోచిస్తాం. ఉన్న దాంట్లో చాలా సులభమైంది, స్ట్రాంగ్గా ఉండేది ఇంద్రియాలు. దానికంటే స్ట్రాంగ్ మనసు. కాబట్టి ముందు ఇంద్రియాలను కర్మయోగంలో నియంత్రించాలి. ఇంద్రియాల నుంచే బయటి విషయాలు మనసుకు చేరుతోంది. కాబట్టి ముందు ఇంద్రియాలకు పని చెప్పాలి, ఇంద్రియాలకు థెరపీ ఇవ్వాలి. అప్పుడు మనసు శుద్ధి అవుతుంది. అందుకని ముందు ఇంద్రియాలను ప్యూరిఫై చేయాలి. దానివల్ల మనసు కూడా ప్యూరిఫై అవుతుంది, క్రమంగా బుద్ధి కూడా ప్యూరిఫై అవుతుంది. అంటే ఇంద్రియాలకు పని చెప్పడం అంటే ఏంటి? శ్లోకాలు చెప్పడం, మంచి విషయాలు చూడడం, మంచి విషయాలు వినడం, దేవుడి ప్రాంగణంలో కైంకర్యాలు చేయడం, ముగ్గులు వేయడం, అలంకారాలు చేయడం, దేవుడికి పూలమాలలు కట్టడం, ఇలాంటివన్నీ చేయాలి. ఇవన్నీ చేయటం వల్ల ఇంద్రియాల అలజడి తగ్గుతుంది. ఇది ఒక్కొక్కటి క్రమంగా జరగాలి అనే గీతలో కృష్ణుడు చెప్పాడు. గ్రంథాల్ని అనుసంధానం చేయడం, ఆరాధన ఏమీ లేకుండా ఈ కర్మయోగం మనం ఆచరించకపోతే ఇంద్రియాలకు థెరపీ ఉండదు. అందుకని గ్రంథాలను అనుసంధానం చేయాలి, ఆరాధన చేయాలి, మంచి విషయాలు వినాలి.
కైంకర్యాలు చేతులతో చెయ్యాలి. జ్ఞానేంద్రియాలు మన కంట్రోల్లోకి అప్పుడు వస్తాయి. వాటిని పవిత్రీకరణ చేయడం జరగదు. ఇంకా మనసు, బుద్ధి, ఆత్మ కూడా వీటితో కప్పబడి ఉంటాయి. కాబట్టి మనం మన ధర్మానికి తగ్గట్టుగా కర్మయోగాన్ని ఆచరించాలి. మనం ఈ కర్మయోగం ఆచరించకపోతే ఇంద్రియాలకు థెరపీ ఉండదు. జ్ఞానేంద్రియాలు మన కంట్రోల్కి రావు. వాటిని పవిత్రీకరణ చేయడం జరగదు. ఇంకా మనసు, బుద్ధి, ఆత్మ కూడా వీటితో కప్పబడి ఉంటాయి. కాబట్టి మనం మన ధర్మానికి తగ్గట్టుగా కర్మయోగాన్ని తప్పకుండా ఆచరించాలి. ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.